నిన్న కొన్ని పాయింట్స్ సారు మా పోలీసుల మీద మాట్లాడడం జరిగింది. దానికి క్లారిఫికేషన్ ఇస్తూ ఉన్నాం. ప్రభుత్వంలో అంటే గత ప్రభుత్వంలో కూడా మేము 5 సంవత్సరాలు పనిచేసాం. ఆ పనిచేసినప్పుడు కూడా ఇదే పోలీసులు మీ మొత్తము లాండ్ ఆర్డర్ని మెయింటైన్ చేసిన సంగతి మర్చిపోయారేమో అని ఒకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా దారుణంగా పోలీసులు మీరు అవమానించారు. అట్లాగే మీరు అంటున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులను కార్యకర్తలను బెదిరించేదానికే పోలీసు వ్యవస్థ ఉంది, నన్ను కాపాడేదానికి పోలీసు వ్యవస్థ కాదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంతటి దుర్మార్గంగా మాట్లాడుతున్నారు మీరు. రాగద్వేషాలకు అతీతంగా 24x7 police చేస్తున్న పోలీసుల్నే మీరు ఈ విధంగా మాట్లాడటం సబబు కాదని చెప్పేసి మీ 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 ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక ప్రతిపక్ష నేతగా మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన మీరు సెక్యూరిటీ అంటే మీకు సెక్యూరిటీ ఇవ్వలేదని చెప్తున్నారు. అట్లాగే వాస్తవంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ పోలీసుల్ని భారతదేశం మొత్తం ప్రశంసిస్తుంది, కానీ మీకు అది కనపడటం కూడా చాలా విచారకరం. అలాగే ప్రజాస్వామ్యంలో ఏ స్థాయిలో ఉన్న అధికారైనా ఎంతటి పెద్దవాళ్ళైనా కూడా చట్టానికి అతీతులు కారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. అట్లాగే మీరు మొన్న అన్నారు పోలీసులందరినీ వీఆర్లో పెట్టారు. పోలీసులందరినీ వీఆర్లో పెట్టడం అనేది ఒక అడ్మినిస్ట్రేషన్లో భాగమే. మీ ప్రభుత్వంలో ఇదే పని చేశారు మీరు కూడా. సో దాన్ని కూడా మీరు కించపరిచే విధంగా మాట్లాడారు. అంటే ఎలా ఉంటుందంటే ఆ వీఆర్లో పెట్టిన తర్వాత వాళ్ళ యొక్క అధికారుల యొక్క ఇది అది సామర్థ్యాలను బట్టి ఎక్కడిని ఎక్కడ వేయాలి, ఎక్కడిని ఎక్కడ పోస్టింగ్ చేయాలనేది ఆ హెచ్ఓడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. దాన్ని బట్టి అడ్మినిస్ట్రేషన్ సాగుతూ ఉంటుంది. అలాగే ఎంతటి దుర్మార్గంగా మాట్లాడారంటే పోలీస్ శాఖలో ఉన్నటువంటి డిఎస్పీ గారు, సిఐ గారు డబ్బులు తీసుకొని ఎమ్మెల్యేలకి ఆ డబ్బులు పంచుతున్నారని ఎంత దుర్మార్గమైన మాట. ఆ వ్యాఖ్యల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఎంత దారుణం అంటే ఒక ఉన్నతాధికారిని అంటే పోలీస్ శాఖలో పై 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 ఉన్నతాధికారులు ఏమంటే ఆ పోలీస్ శాఖ మొత్తం కూడా చాలా విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అటువంటి ఆ ఒక ఉన్నతాధికారిని, ఒక డిఐజీ స్థాయి అధికారిని ఒక మాఫియా డాన్ అని చెప్పి మాట్లాడటం ఎంతవరకు సబబని మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎంత దారుణం అంటే ఇప్పుడు ఒక మా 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 ఉన్నతాధికారి ఒక ఆయన, ఒక ఐపీఎస్ మన సిద్ధార్థ కౌశల్ గారు, ఆయన వ్యక్తిగత కారణాలతోటి ఆయన పదవి విరమణ చేస్తే దాన్ని కూడా తీసుకొచ్చి రాజకీయం చేస్తున్నారంటే నిజంగా ఎంత దౌర్భాగ్యమో అసలు అర్థమే కావడం లేదు మాకు. అట్లాగే నాయకులకు ఓదార్పులకు వెళ్ళినప్పుడు ఇప్పుడు కూడా అక్కడ మీరు ఇప్పుడు మీ కార్యకర్తలను ఉద్దేశించి లేకపోతే వేరే కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు మాత్రమే పోలీసుల మీద భౌతిక దాడులు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? సో అది కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అట్లాగే పోలీసులు తప్పుడు కేసులు పెడుతున్నారని నిందారోపణలు చేస్తున్నారు. ఒకటి ఏదైనా ఇప్పుడు పోలీస్ శాఖే కాదు, ప్రతి శాఖ కూడా ఏది కూడా 100% కరెక్ట్గా ఎక్కడ పనిచేయదు కూడా. పనిచేసే సందర్భాలు ఎందుకంటే మనం ఈవెన్ భగవంతుడు కూడా 100% కరెక్ట్ కాదో నాకైతే తెలియదు. సో కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి దాంట్లో. సో ఆ పొరపాట్లు జరిగినప్పుడు ఏదైనా ఉంటే మీరు న్యాయస్థానాలు ఆశ్రయించవచ్చు, అంతేగాని పోలీసుల్ని ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. అట్లాగే పోలీసులు చట్టాలను అమలు చేసే క్రమంలో వాటికి అనుగుణంగా రూల్ ఆఫ్ లాను నిష్పాక్షిపాతంగా అమలు చేస్తా జరుగుతూ ఉంటుంది. అంతేగాని ఏ వర్గానికో ఏ పార్టీకో మేము కొమ్ము కాయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తూ అత్యధిక శాతం పోలీస్ శాఖలో నీతి నిజాయితీతోనే ఉన్నారని కూడా మీ ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తూ ఉన్నాం. అయితే నా ఒక వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం నేను ఈరోజు తెలియపరుస్తున్నా. ఉదాహరణకి మన కుటుంబంలోనే కొన్ని పొరపాట్లు జరుగుతాయి. ఏం చేస్తాం మనం? ఆ పొరపాట్లు జరిగినప్పుడు ఏదైతే జరిగిందో దాన్ని రెక్టిఫికేషన్ చేసుకునే దానికి మనం ఎవరికి చెప్పకుండా దాన్ని చేస్తాం. అదేవిధంగా పోలీసులను కూడా ఏదైనా చేసినప్పుడు న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చు, లేకపోతే వేరే విధంగా ఎక్కడైతే వ్యవస్థలో ఉన్నాయో దాన్ని అన్నీ కూడా ఉదహరించవచ్చు. కానీ డైరెక్ట్గా సామాజిక మాధ్యమాల్లో ఈ విధంగా మాట్లాడితే ఇంకా పోలీసు వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? ఒక్కసారి మీరు ఆలోచించాలి. మన కుటుంబంలో చిన్న పొరపాటు జరిగితే మనం ఎట్లయితే సెటరేట్ చేసుకున్నామో పోలీసు వ్యవస్థను అదే విధంగా చూడండి, దయచేసి ఆ విధంగా చూడండి. ఎందుకంటే పోలీసు వ్యవస్థ లేకపోతే ఒక్క నిమిషం కూడా మనం కంటిన్యూ అవ్వాలంటే కష్టం కదా ప్రజాస్వామ్యంలో. సో ఇది కూడా మీరు గమనించాల్సిందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.
సార్ ఇప్పుడు మీరు పోలీస్ సంఘం అనేది పోలీసుల్లో ఏదన్నా సమస్యలు వస్తే తీర్చడానికి ఎప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టినా ఓన్లీ జగన్మోహన్ రెడ్డి విమర్శించడానికే పెడుతున్నట్టుంది. ఎందుకంటే చాలా మంది మీ పోలీసుల్లోనే ఇప్పుడు ఇంకా మెడికల్ రియంబర్స్మెంట్లు రాక వాళ్ళకి బిల్స్ అందక చాలా ప్రాబ్లం పడుతున్న వాళ్ళు ఉన్నారు. పోలీసుల మీద దాడులు చేసిన రోజులు ఉన్నాయి. అప్పుడు లేని ప్రెస్ మీట్ ఓన్లీ మీరు జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని విమర్శించినందుకు మాత్రమే ఎందుకు పెడుతున్నారు? దానికి మీ సమాధానం.
నేను గత ప్రభుత్వంలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నా, అంతకుముందు ప్రభుత్వంలో కూడా రాష్ట్ర అధ్యక్షుడిగానే ఉన్నా. ఎవరిని పోలీసులు అంటే మా మనోభావాలని, ఆత్మస్థైర్యాన్ని ఎవరు కించపరిచినా కూడా మేము ఇదే విధంగా వచ్చి ఖండన ఇస్తూనే ఉంటాము. మాకు ఇంటర్నల్గా మీరు అడిగారు, మెడికల్ రీఎంబర్స్మెంట్ రాలేదని, మెడికల్ రీఎంబర్స్మెంట్కి ఒక టెక్నికల్ యాప్ తయారవుతుంది సపరేట్గా పోలీసు వ్యవస్థకి తయారు చేయమని కూడా ప్రభుత్వం వారు చెప్పారు. 2-3 రోజులు ఆ యాప్ తయారైపోతుంది, అందరికీ కూడా మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లులు వస్తాయి. అదేవిధంగా సరెండర్ లీవులు, టీఏలు కూడా అవి కూడా ఒక జాప్యం జరిగిన మాట వాస్తవం. కానీ అంతకుముందు ఇదే ప్రభుత్వంలో మేము సంక్రాంతి పండుగ సార్ మేము పండగ చేసుకోవాలి, కానీ మాకు సరెండర్ లీవ్ ఇవ్వమంటే ఇమీడియట్గా సీఎం గారు ఇచ్చినందుకు కూడా సీఎం గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియపరుస్తాను, గౌరవ చంద్రబాబు నాయుడు గారికి. అదేవిధంగా ఏదైతే ఇంటర్నల్గా ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతూనే ఉంటాము. అది ఒక ఛానల్ ద్వారా అంటే ఒక రిప్రజెంటేషన్ ద్వారా వెళ్తూ ఉంటాయి. అదే ప్రతిపక్ష నాయుడికి నేను ఒక రిప్రజెంటేషన్ ఇస్తాను, ఆయన మనకేమైనా తీర్చగలడా? సో అవన్నీ కొన్ని ఇంటర్నల్గా ఉన్నటువంటి వ్యవస్థ అన్నీ కూడా రిప్రజెంటేషన్ ద్వారా మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూనే ఉంటాము. ఏదైతే పోలీసుల ఉద్దేశం అది ఎవరు మాట్లాడినా కూడా మేము ఇదే విధంగా మా యొక్క ఖండన ఇస్తూనే ఉంటామని చెప్పి మీకు తెలియపరుస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు నాలుగు డిఎల్ పెండింగ్లో ఉన్నాయి. దాదాపు హెచ్ఆర్ఏలు, ఆర్ఏలు అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. వాటిపైన ఏమంటారు?
పెండింగ్లు ఉన్న మాట వాస్తవమే, కానీ ఇది ఒక్క పోలీసు వ్యవస్థకు సంబంధించిన డిఏలు కాదు. అందుకని ఇందాక నేను చెప్పాను, సరెండర్ లీవులు కానీ మిగతా అన్నీ కూడా పోలీస్ శాఖకి ఏదైతే సంబంధం ఉందో అవి మాత్రం మేము మాట్లాడతాం. సరెండర్ లీవ్కి అంటే చాలా పెద్ద పెద్ద జేఏసీలు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా వెళ్ళి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు వచ్చినప్పుడే మాకు వస్తుంది. అందుకని మేము అడుగుతూ ఉన్నాం. అప్పుడు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే అడిగాము, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో అడిగాము, ఇప్పుడు కూడా అడుగుతున్నాము. పోలీసులకి ప్రత్యేక పీఆర్సీ ఇవ్వమని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే పోలీసులకు పీఆర్సీ ఇస్తే మాకు సంబంధించిన ఎన్ని దాంట్లో ఉంటాయి కాబట్టి మేము చేసుకుంటాం. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి నా దగ్గర సమాధానం ఏంటంటే వాళ్ళు ఎప్పుడైతే ఉద్యోగస్తులకు వస్తాయో మాకు కూడా అప్పుడు వస్తాయి.
వీక్లీ ఆఫ్ ఇస్తానని చెప్పారు. వీక్లీ ఆఫ్ ఇస్తామని చెప్పారు. అంటే home work from
వీక్లీ ఆఫ్ మొన్న మేము సర్వసభ్య సమావేశం మొన్న ఒంగోలులో పెట్టడం జరిగింది. మాకు జనరల్ సెక్రటరీగా హజరతే సార్ ఆ రోజు ఎన్నుకోవడం జరిగింది. అప్పుడు కూడా మేము వీక్లీ ఆఫ్ల గురించి ప్రధానంగా గవర్నమెంట్ వారిని వీక్లీ ఆఫ్ ఇవ్వమని చెప్పేసి కోరాం.
గడిచిన 5 సంవత్సరాల అప్పట్లో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నేతలను మహిళా పోలీసులను అవమానించారని ఒక ఆవిడ కన్నీరు కూడా పెట్టింది. మీరెందుకు
అదేనండి నేను
ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా, వైసీపీ అధికారంలో ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా పోలీసులు ఎందుకు టార్గెట్ అవుతున్నారు?
అంటే ఇప్పుడు మీ ప్రతి వ్యవస్థలో పోలీసు యొక్క ఇంపాక్ట్ ఉంటుంది కదా. మీరు ఏది చేయాలన్నా మెయిన్గా ఈవెన్ సినిమాల్లో కూడా చూసుకోండి, పోలీసులు లేని సినిమాలే ఉండదు. ఎంత దుర్మార్గంగా చూపిస్తారు. వాళ్ళ మీద కూడా కొన్ని కేసులు వేయాలనుకుంటున్నాం మేము కూడా. ఎందుకంటే చాలా దుర్మార్గంగా చూపిస్తున్నారు సినిమాలలో కూడా. వాటి మీద కూడా మేము రేపు న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నాం.
వాళ్ళ మీద కేసులు వేసే బదులు మీ పోలీస్ డిపార్ట్మెంట్లో అవినీతి లేకోకుండా చేసుకోవచ్చు కదా.
ఎవరు అవినీతి చేసినా చట్టానికి ఎవరు చుట్టం కాదు. నేనైనా నువ్వైనా ఎవరైనా అవినీతి చేస్తే కటకటా లెక్క పెట్టవలసిందే. ఇది నా అభిప్రాయం.
ఎమ్మెల్యే గారు.
ఒక మాట ఒక మాట, మీకు ఏమైనా అభ్యంతరం ఉన్నా లేకపోయినా సరే పోలీసుల్ని సినిమాల్లో హీరో కొట్టడం, విలన్ కొట్టడం ఇది ఫస్ట్ నుంచి ఉంది. దీన్ని ఎందుకు మీరు అసలు ఎలా చూస్తారు? ఎలా ఎందుకు ఖండించడం అంటే అలా చేయొచ్చు, అది రాజ్యాంగబద్ధమేనా?
అంతకుముందు అది కూడా మేము సెన్సార్ బోర్డుకు కూడా మా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అనేక మార్లు సెన్సార్ బోర్డుకు కూడా మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. ఇలాంటి వాటిని ఉంటే మేము కూడా ఈసారి న్యాయస్థానంలో ఆశ్రయిస్తాం సార్, చాలా దారుణంగా వాటికి పర్మిషన్ ఇస్తారని కూడా చెప్పి మేము సెన్సార్ బోర్డును కూడా అడగడం.